అని, నాకౌట్ అని, మ్యాన్సన్ హౌస్ అని రకరకాల ఇంకా చాలా ఉన్నాయి బ్రాండ్లు, నాకు కొన్నే తెలుసు. సో కాబట్టి వాటితో చక్కగా గ్రామాల్లో తక్కువ రేట్లకే వచ్చాయి, తాగేవాళ్ళు పండగలప్పుడు ఆ అలవాటు ఉన్నోళ్ళు, దానికి ఏం తప్పు లేదు. అది కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు. సో ప్రభుత్వానికి అదే ప్రధాన ఆదాయ మార్గం కూడా. ప్రభుత్వాలు బతుకుతున్నా, సంక్షేమ పథకాలు ఇస్తున్నా మందుబాబులు లేనిది ఏ ప్రభుత్వం కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ ప్రభుత్వం కూడా నిలబడింది లేదు, నిలబడలేదు. అయితే మరి 5 ఏళ్ళ జేబులు గుల్ల చేశాడు. కనీసం 7 రూపాయలు 8 రూపాయలు పెట్టి టీ తాగినా కూడా ఫోన్పే చేయొచ్చు మనం. కానీ ఇక్కడ మాత్రం డబ్బులు ఇచ్చే మందు కొనుక్కోవాల్సినటువంటి దుస్థితి తీసుకొని వచ్చాడు. మొత్తానికి ఇప్పుడు ఇదేదో ఈ లిక్కర్లో కూడా స్కామ్ ఏదో పెద్ద ఎత్తున జరిగింది అంటున్నారు. ఏంటండి అది రాజుగారు, ఎంత జరిగి ఉంటుంది స్కాము?
రైట్ బ్రహ్మనాయుడు, లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో జగన్మోహన్ రెడ్డి అంతిమ విజయం సాధించాడు ఇక్కడ. ఎందుకంటే రోజు జగన్మోహన్ రెడ్డి అస్మదీయులు తయారు చేసిన లిక్కరు, అది తాగినటువంటి లివర్ పాడు చేసుకున్నటువంటి పాపం మందుబాబులు, ఈ రెండింటి మధ్య జరిగినటువంటి ఈ పోరాటంలో అంతిమ విజయం జగన్మోహన్ రెడ్డిది. దీంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఎందుకంటే గత 5 ఏళ్లలో జరిగినటువంటి ఈ లిక్కర్కి సంబంధించినటువంటి విషయాలు కానీ మనం చూస్తే నిజంగా చాలా బాధేస్తుంది. ఎంత దారుణం అంటే ల్యాండింగ్ ప్రైస్ పేరుతోటి బేసిక్ ప్రైజులు ధరలు పెంచేసి ఇష్టానుసారం పెట్టారు. అది తర్వాత విషయం. పాపం కనీసం చాలామంది, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒకసారి మా ఊరికి వెళ్ళాను నేను. మా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయనతో మాట్లాడుతా, ఏమండి నన్ను గుర్తుపెట్టారా అన్నాను. చూసి, లేదు నాయన నేను గుర్తుపట్టలేదు. ఏమైంది? నేను ఫలానా రాజు అండి, నేను రాజు అన్నా నేను అంటే ఎక్కడ నాయన జగన్ మందు దగ్గర ఇంట్లో పెళ్ళాన్నే మర్చిపోతున్నావు, నిన్ను ఏడ గుర్తుపెట్టుకునేది నేను అనేది చెప్పినటువంటి పరిస్థితి.
<laughs>
అంటే మెదడు మీద ఏ విధంగా ప్రభావం చూపించిందో చూసాం మనం.
అవును
చాలామంది పాపం అంటే మన చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు ఎన్ని లిక్కర్ తాగడం వల్ల ఎన్ని లివర్ కేసులు పెరిగినాయి, ఎన్ని లివర్ సమస్యల కేసులు పెరిగినాయి, ఎంతమందికి కిడ్నీలు పాడైనాయి, ఈ వివరాలన్నీ కూడా పెట్టాడు. ఎన్ని పర్సంటేజ్ ఆఫ్ కేసెస్ ఎన్ని పెరిగినాయని కూడా మనకు మొన్న శ్వేతపత్రంలో ఆయన బయట పెట్టినటువంటి పరిస్థితి.
అవును
ఇకపోతే ఈ లిక్కరు లివర్ కోసం జరిగినటువంటి లిక్కరు పోరాటంలో ఒక ఇద్దరు ఇక్కడ మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్టు ఫోన్పే రూపంలో, ఫోన్పే కాకుండా దాని రూపంలో ఎంత తీసుకున్నాడు, ఎంత కొట్టేశాడు అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును
మందు తాగి ఎవరిని అడిగినా చెప్పేస్తారు అది. కాకపోతే ఇక్కడ ఇద్దరు గురించి మనం మాట్లాడుకోవాలి.
అవును.
ఒక ఆయన వచ్చేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఎస్పీవై ఆగ్రోస్ అనేటటువంటి ఒకటి తీసుకొచ్చి ఎస్పీవై ఆగ్రోస్ దీన్ని చేతిలో పెట్టుకొని ఆయన డిస్టలరీస్ని తయారు చేసి, అంటే మద్యాన్ని, ఊరు పేరు లేనటువంటి మద్యాన్ని తయారు చేసి వీళ్ళంతా కూడా విక్రయించారు. ఎందుకంటే 2019కి పూర్వం లేనటువంటి బ్రాండ్లన్నీ కూడా ఒక్కసారిగా ఎట్టంటే అట్లా వచ్చేసి ఇష్టానుసారం బ్రాండ్లు వచ్చినటువంటి పరిస్థితి.
ఏదో ఏంటంటే ఆ బ్రాండ్ల పేరు ప్రెసిడెంట్ మెడలు, బూమ్ బూమ్ బీర్లు.
ఈ బ్రాండ్లు తాగి పాపం చాలామంది ఇబ్బందులు పడ్డారు, చాలామంది చనిపోయినటువంటి సిచ్యువేషన్. రాకేష్ మాస్టర్, ఆయన ఎవరు, రాకేష్ మాస్టర్ పాపం బూమ్ బూమ్ బీరు దాగి రాకేష్ మాస్టర్ ఆయన చచ్చిపోయినటువంటి పరిస్థితి.
అవును అవును, చచ్చిపోయాడు.
ఆయన ఏ విధంగా మానసికంగా ఇబ్బందులు పడ్డాడో మనం చూసాం.
అవును
మరి అలాంటి రకరకాల స్పీరియస్ లిక్కర్ని తయారు చేసి వీళ్ళు తీసుకొచ్చి జనాలను ఎత్తున పెట్టి ఈరోజు చాలామంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి. సరే, దాన్ని పక్కన పెడితే ఇప్పుడు 2 కేసులు నమోదయ్యాయి. నాకు తెలిసి ఈ బేవరేజెస్కి సంబంధించి 2 కేసులు నమోదు చేశారు. బేవరేజెస్కి వెళ్ళి సిఐడి వాళ్ళు విచారణ చేస్తే అనేక రకాలైనటువంటి వాస్తవాలు అక్కడ వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఎస్పీవై ఆగ్రోస్ ఇండస్ట్రీస్ అనే దాన్ని పెట్టుకొని మిథున్ రెడ్డి దాదాపు 90% వరకట, అంటే జగన్కి సంబంధించినటువంటి అస్మదీయులు, అంటే విజయసాయి రెడ్డి అల్లుడు ఒక ఆయన, తర్వాత ఈ మిథున్ రెడ్డి, వీళ్ళంతా 90%కు సంబంధించినటువంటి
అబ్బో.